శివరాత్రి ఈ ఒక్క రాత్రి కోసమే దేవతలు, రాక్షసులు, యోగులు వేల ఏళ్లుగా తపస్సు చేస్తారు. మన జీవితాన్ని మార్చే అత్యంత శక్తివంతమైన రాత్రి ఇది. అయితే ప్రపంచమంతా శివనామస్మరణలో ఉంటే ఈ రాత్రి మీరు చేసే ఒకే ఒక్క భయంకరమైన పొరపాటు మీ మొత్తం జీవితాన్ని, మీ కుటుంబ శాంతిని శాశ్వతంగా నాశనం చేయగలదు. ఏ శాస్త్రంలోనూ చెప్పని, పండితులు కూడా చెప్పడానికి భయపడే ఆ మహాదోషం ఏమిటి? ఆ దోషం నుండి కాపాడి మీకు అపారమైన ఐశ్వర్యాన్ని, కోరిన కోరికలు నెరవేర్చే మోక్షాన్ని ఇచ్చే ఒక రహస్య మంత్రం మరియు ప్రక్రియ ఏమిటి? ఈ వీడియోలో ఆ భయంకరమైన పొరపాటు ఎలా నివారించాలో, శివుడు అనుగ్రహాన్ని పూర్తిగా ఎలా పొందాలో మీకు వివరిస్తాం. శివరాత్రి కేవలం కథ కాదు, అది విశ్వరహస్యం. శివ అంటే కళ్యాణం, రాత్రి అంటే శక్తి. ఈ రాత్రి పరమశివుడు అగ్నిస్తంభ రూపంలో అనంతమైన లింగాకారంలో ఆవిర్భవించారు. ఈ లింగాకృతి వెనుక దాగి ఉన్న మహాసృష్టి రహస్యం ఏమిటంటే, లింగం అనేది సృష్టికి వినాశనానికి మధ్య ఉన్న సమన్వయ ఒక బిందువు. ఇది భూమి, ఆకాశం, అగ్ని, నీరు ఈ పంచభూతాలను తనలో దాచుకున్న రూపం. మరి శివరాత్రిని పగలు కాకుండా రాత్రిపూట మాత్రమే ఎందుకు చేసుకుంటాము? దీని వెనుక ఒక అద్భుతమైన వైజ్ఞానిక రహస్యం ఉంది. ఈ రాత్రి భూమి యొక్క ఉత్తరార్ధగోళం ప్రత్యేక స్థితిలో ఉంటుంది. ఈ సమయంలో మానవ శరీరంలోని శక్తి కేంద్రాలు అత్యంత క్రియాశీలకంగా మారతాయి. గురుత్వాకర్షణ ప్రభావం తగ్గుతుంది. శివుడి నామం జపించడం ద్వారా మీరు మీ వెన్నెముకను నిటారుగా ఉంచి జాగరణ చేసేటప్పుడు ఈ కాస్మిక్ శక్తిని మీ శరీరంలోకి ఆకర్షించగలుగుతారు. దీనినే శక్తి సంచలనం అంటారు. ఈ ఒక్క రాత్రి మీరు మేలుకొని ఉంటే ఏడాది పొడవునా చేసిన తపస్సు ఫలితం దక్కుతుంది. ఈ రహస్యం తెలిస్తేనే మీరు భయంకరమైన దోషాల నుండి తప్పించుకోగలరు. ఈ శివరాత్రి నియమాలు కేవలం ఆచారాలు కావు. అవి శివుడి శక్తిని తట్టుకోవడానికి మన శరీరాన్ని తయారు చేసే కవచాలు. ఈ కవచాన్ని ధరించకపోతే ఆ శక్తి అనుగ్రహం బదులు శిక్షగా మారుతుంది. మొదట మహాదోషం, ఈ రాత్రి నిద్రపోవడం. శాస్త్రం చెబుతోంది, శివరాత్రి రోజున నిద్రపోయే వ్యక్తి సర్పదోషానికి, పితృదోషానికి గురవుతాడు అని. మీరు పడుకోవడం అంటే మీ ఇంటికి దారిద్ర్యాన్ని, అశాంతిని ఆహ్వానించినట్టే. రెండవ అతిపెద్ద పొరపాటు, శివరాత్రి రోజున పచ్చి మంచినీరు తప్ప వేరే ఏదైనా ఆహారం, ముఖ్యంగా బియ్యం లేదా ఉప్పు కలిగిన ఆహారం తీసుకోవడం. ఉపవాసం అంటే హింసించడం కాదు. ఉపవాసం అంటే మీ శరీర శక్తిని జీర్ణక్రియపై కాకుండా ఆధ్యాత్మిక శక్తిని గ్రహించడంపై కేంద్రీకరించడం. ఉప్పు వేసిన పదార్థాలు లేదా ధాన్యం తీసుకున్న వ్యక్తి తన వంశానికి కూడా దోషాలు తెస్తాడని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి.
మూడవ దోషము, శివలింగాన్ని తాకే విధానం. శివలింగం నుండి వెలువడే శక్తిని సాధారణ మానవుడు తట్టుకోలేడు. అందుకే స్త్రీలు శివలింగాన్ని నేరుగా తాకకూడదని పెద్దలు చెబుతారు. అదేవిధంగా శివలింగాన్ని అభిషేకం చేసేటప్పుడు గంధం, బిల్వపత్రాలు సమర్పించాలి. నాలుగవ దోషం, నంది వెనుక ఉన్న రహస్యం. చాలామంది చేసే పొరపాటు, నందిని దర్శించిన వెంటనే ఆయన వెనుక నుండి శివుడిని చూడకుండా వెళ్ళిపోతారు. ఐదవ దోషం, అభిషేక జలాన్ని దాటడం. అభిషేక జలాన్ని ఎప్పుడూ దాటకూడదు. ఆ జలం శివుడి యొక్క శక్తి కేంద్రం. ఈ ఐదు పొరపాట్లలో మీరు గతంలో ఏదైనా చేసి ఉంటే భయపడకండి. ఇప్పుడు దాని పరిష్కార మార్గం ఏమిటో చూస్తాం. శివుడు మన ఆశలను నెరవేర్చేవాడు. ఆ పరమేశ్వరుడు మీ జీవితంలోకి అపారమైన ధనాన్ని, శాశ్వతమైన ఆశీస్సులు అందించాలి అంటే ఈ శివరాత్రి రోజున మీరు ఒక రహస్యక్రియను తప్పక చేయాలి. ఒక్క మారేడు దళంతో అద్భుత యోగం. శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది మారేడు దళం. మూడు ఆకులు ఉన్న మారేడు దళాన్ని తీసుకుని ఆ రోజు రాత్రి ఓం నమశివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి ఆ దళంపై మీ కోరికను ఒకే ఒక్క మాటలో మనసులో చెప్పుకోండి. ఆ తర్వాత ఆ మారేడు దళాన్ని శివలింగానికి సమర్పించి ఇంటికి తిరిగి వచ్చి ఆ దళాన్ని మీ ధనస్థానంలో ఉంచుకోండి. ఇది సంపద యోగం కలిగించే అత్యంత శక్తివంతమైన ప్రక్రియ. మీ కోరికలు నెరవేరాలి అంటే కేవలం శివపంచాక్షరి మంత్రాన్ని జపించండి. ఈ శివరాత్రికి శివపంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించండి. శివుడిని ప్రార్థిస్తూ మీకు కావలసిన ధనం, ఆరోగ్యం, ప్రశాంతత ఇవ్వమని మనస్ఫూర్తిగా అడగండి. శివరాత్రి అనేది మిమ్మల్ని మీరు శివుడికి దగ్గరగా చేసుకునే ఒక గొప్ప అవకాశం. మీరు జాగరణ చేసినా, ఉపవాసం చేసినా వాటి వెనుక ఉన్న ఆశ, భయం, రహస్యాన్ని అర్థం చేసుకుంటేనే ఆ శివ అనుగ్రహం మనకి దక్కుతుంది. ఈ శివరాత్రి రోజున మీరు కోరుకున్న ఐశ్వర్యం, మోక్షం దక్కాలని కోరుకుంటూ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ శివరాత్రి రోజున మీరు జాగారం చేశారా, ఉపవాసం ఉన్నారా అనేది కామెంట్లో తెలియచేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం srigayathribhakti మరియు ఆధ్యాత్మిక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభం.